అగో, ఇది ఒక వార్త మర్చిపోవద్దు మర్చిపోవద్దు అనుకున్నా కానీ మర్చిపోయినా.
ఇక భారతదేశంలో మొట్టమొదలు real time public intelligence app అనే పేరుతోని పారావిల్ను ఈ నెల 12వ తారీఖున పబ్లిక్లకు తీసుకురాబోతున్నది KK సర్వీస్ అండ్ స్ట్రాటజీ సంస్థ. ఇక పారావిల్ యాప్ కరెక్టురైజర్ ఈవెంట్ హైదరాబాద్ లో వెస్టర్న్ హోటల్లో అద్భుతంగా జరిగిందయ్యా ఘనంగా. ఇక ఈ యాప్కు పెద్ద అయినటువంటి కిరణ్ కొండేటి సార్ మాట్లాడుకుంటా, జూన్ 4వ తేదీ మా సంస్థకు ప్రత్యేకమైన రోజు. గతేడాది ఇదే రోజున AP public KK surveys and strategies సంస్థ గురించి మాట్లాడుకున్నారు. కూటమి గెలుస్తుందని మేము ఆనాడే చెప్పినాం. మేము ఏదైతే చెప్పినామో గదే నిజమైంది. పబ్లిక్ నాడిని మా సర్వే ద్వారా చెప్పుకుంటా వచ్చినాం. అంతేకాదు, మేము ఏ రాజకీయ పార్టీకి సపోర్టు చెయ్యము. అట్లని చెప్పి మేము ఏ పార్టీకి దోస్తాని కాదు, దుష్మని అసలుకే కాదు. ఇప్పుడు మా సంస్థ నుంచి పారావిల్ వెబ్సైట్ ను, యాప్ ను లాంచ్ చేసుడు చాలా సంతోషంగా ఉన్నది. ఇది భారతదేశపు first real time public intelligence platform. ఏపీలో మొట్టమొదలు ప్రారంభం చేసినాం. ఇక ఈ నెల 12 కంచి మా వెబ్సైట్ అందుబాటులోకి వస్తుంది. క్రమంగా ఇతర రాష్ట్రాలలో కూడా ఈ ప్లాట్ఫామ్స్ ను ఓపెనింగ్ చేస్తుంటాం. ఇక ఇట్లా చెప్పుకుంటా పోతే మా యాప్ల చాలా విషయాలను పొందుపరుచుకుంటూ వచ్చినాం. నియోజకవర్గంలో 36 అంశాలతోని 100 పేజీలకు తగ్గకుండా సమగ్ర సమాచారాన్ని పొందుపరిచినాం. ఇలా విద్య, వైద్యం, మేల్ ఫీమేల్, కులాల మధ్య ఉన్నటువంటి సమస్యలు లాంటి అంశాలను కూడా పొందుపరిచినాం. ఇక ఇట్లా స్టార్ట్ చేసినటువంటి వెబ్సైట్ తొందరలో ఇతర రాష్ట్రాలలో కూడా విస్తరణ చేస్తాం. గ్రామ సర్పంచ్ దగ్గరికి నుంచి దేశ ప్రధాని వరకు ఎవరికైనా డాటా ముఖ్యం కదా. ఇక మా వెబ్సైట్లో అంత డాటాను, అందరి రాజకీయ నాయకుల చిట్టాను పురాగా ఓపెన్ చేసి పెడతామయ్యా. ఎవరికి కావాలనో మా వెబ్సైట్కి వచ్చి పురాగా వాళ్ళ స్ట్రాటజీ ఏంటి, వాళ్ళ గ్రాఫ్ ఎట్లున్నది అనేది పురాగా వివరాలు మీరు మా వెబ్సైట్కి వచ్చి తెలుసుకోవచ్చు అని చెప్తున్నారు అయ్యా. సరే, ఎన్ని సర్వేలు వచ్చినా ఎన్ని చెప్పినా కూడా ఓవరాల్గా పబ్లిక్ తీర్పు మైండ్ సెట్ బాలెట్ బాక్స్లల్లో గుద్దేటప్పుడే తెలుస్తుందా? ఈ సర్వేలలో ఏం తెలుస్తుందా అయ్యా? ఇప్పుడు ఆలోచించిన మైండ్ సెట్ రేపు ఎలక్షన్ల నాటికి ఉంటుందా? ఓటేసే 2 సెకండ్ల ముందు ఉన్నటువంటి ఓటరు ఆలోచనే ప్రధానం తప్ప ఏం కూర కొత్తయా బువ్వ కొత్తయా అని ఎడ్డిచ్చేటోళ్ళు కూడా లేకపోలేదు.